మానకొండూరు నియోజకవర్గ ప్రజలకి నా నమస్కారాలు. మన మానకొండూరు నియోజకవర్గంలో అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ దాదాపుగా 50 కోట్లతో ఏర్పాటు చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి మన మానకొండూరు నియోజకవర్గానికి అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సెంటర్ తీసుకురావడానికి కృషి చేసిన మన గౌరవ ఎమ్మెల్యే, ప్రియతమ నాయకులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మానకొండూరు నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు. ఈ రోజు ఈ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ మానకొండూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం వల్ల మన మానకొండూరు నియోజకవర్గం స్కిల్ హబ్ గా మారనుంది. ముఖ్యంగా యువతకి ఉపాధి అవకాశాలతో పాటు వాళ్ళ నైపుణ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంది. ఎవరైతే స్వశక్తితో ఎదగాలనుకుంటున్నారో, ఆ స్వశక్తితో ఎదగాలనుకునే యువతకి ప్రపంచ స్థాయి ట్రైనింగ్ తో పాటు ప్రపంచ స్థాయిలో పోటీ పడగాల్సిన స్కిల్స్ అన్నిటిని ట్రైనింగ్ చేసుకోవడానికి ఈ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సెంటర్స్ అనేవి ఎంతగానో దోహదపడతాయి. అదేవిధంగా ముఖ్యంగా యువతకి ఆటోమేషన్ లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో, ఐఓటీతో పాటు డిజిటల్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ప్రపంచ స్థాయి శిక్షణ తీసుకోవడానికి ఈ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సెంటర్స్ ఎంతగానో దోహదపడతాయి. మరి మన తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గంలో మొన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్, నిన్నటి రోజున వ్యవసాయ కళాశాల, ఈ రోజు అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సెంటర్ ని తీసుకొచ్చి మన మానకొండూరు నియోజకవర్గాన్ని విద్యా ఉపాధి అవకాశాలలో రాష్ట్రంలోనే ఒక అగ్రగామిగా నిలపాలని ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్న మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు రాబో రోజుల్లో మన నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ప్రజల ఆశీస్సులతో ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మీ డాక్టర్ పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అధికార ప్రతినిధి, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ committee.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.